బాలయ్య గారు గుడ్ మార్నింగ్ ఇందాక మూవీ చూసి అంతా దాదాపుగా హండ్రెడ్ పీపుల్ ఉన్నారు అప్పుడు చేశాను మన మూవీ నుంచి జస్ట్ బయటకు వచ్చి మూవీ అద్భుతంగా ఉందండి అది మనకి మామూలు ఏంటంటే మనకి గూజ్ బంప్స్ అంటారు కదా కానీ ఈసారి మాకు బాలయ్య బంప్స్ బోయపాటి బంప్స్ తమన బంప్స్ బాగొచ్చాయి థియేటర్ లో ఎస్పెషల్లీ అంటే టెన్ మినిట్స్ బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ ఇంటర్వెల్ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట రియల్ తాండవం బాగా అంటే అటు కంప్లీట్ గా అంటే సనాతన ధర్మాన్ని ఎలివేట్ చేస్తా మనం ఇటు మొత్తం కంప్లీట్ గా ఏంటంటే లాస్ట్ లో ఆ శివ తాండవం పెట్టడం అనేది క్లైమాక్స్ లో వెరీ వెరీ క్రియేటివ్ ఐడియా అండి అది మాత్రం బాగా నార్త్ ఇండియాలో మన తెలుగు వాళ్ళ కన్నా సౌత్ కన్నా నార్త్ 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 లో నార్త్ లో అయితే బాగా కనెక్ట్ అవుద్ది మనకి అనేది బాగా అనిపిస్తుంది బ్రహ్మాండంగా ఉంది మూవీ అసలు ఒక్కొక్కళ్ళు ఏంటంటే అక్కడ అంతా ఒక రకంగా ఏంటంటే అటు యాక్షన్ ఎమోషన్ ఉంది అట్ ద సేమ్ టైమ్ మళ్ళా భక్తి పారవాసం అన్ని రెండు బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అదే నాకు అప్పుడు కాకపోతే నేను మీరేదో ఒకవేళ ఏమన్నా మీరు స్క్రీనింగ్ లో ఉన్నారేమని అనుకోని మళ్ళీ చేయలేదు సెకండ్ టైము ఎందుకంటే అందరు ఉంటే ఎంజాయ్ చేసాం ఓకే ఓకే సరే అండి అయితే మూవీ మాత్రం అనానిమస్ సిట్ అండి